యాక్సిడెంట్ల ద్వారా, ఆత్మహత్య ద్వారా, హత్యల ద్వారా ఇలాగ ఎంతోమంది ఎన్నెన్నో విధాలుగా వారి ప్రాణాలు కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఈ మానవుని యొక్క జీవితము అనేది ముగుస్తుందో, ఈ ప్రాణం అనేది ఎప్పుడు ఏ విధంగా కోల్పోతామో తెలియని వారిగా ఉంటూ ఉన్నాం. ఈరోజు మనం సజీవులుగా ఉంటున్నాము, ఆరోగ్యకరంగా ఉంటున్నాము, నీ ప్రయాణాలు క్షేమకరంగా ఉంటున్నావు, నీ పిల్లలతో నీ కుటుంబంలో సంతోషకరంగా ఉంటున్నావు అంటే ఇది దేవుని యొక్క కృపని నువ్వు విశ్వసించవలసిన వారు ఉన్నావు. ఎందుకంటే నీకంటే నాకంటే మనందరికంటే ఎంతో మంచివారు, ఎంతగానో ఉన్నతమైన ఉద్యోగాలు కలిగిన వారు, ఉన్నతమైన అధికారాన్ని కలిగిన వారు, ఎంత గొప్పవాడైనా కానీ కొన్ని నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో ఊహించలేని వాడుకున్నాడు. ఆ యొక్క భయంకరమైన ప్రమాదాల నుండి, మరణము నుండి తప్పించుకోలేని వాడుకున్నాడు. అది దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క పిలుపు. మనము విధేయులై ఉండవలసిన వారికి ఉన్నాం. కానీ ఈ నిమిషాన నీవు సజీవులుగా ఉన్నావంటే అది దేవుని యొక్క కృప. సజీవులమైన మనము ఏం చెయ్యాలి, ఏ విధంగా మనం ఉండాలి అనేది ఆలోచించుకుంటే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిన వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది వచనం చూడండి. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేదురు, యెహోవా నన్ను రక్షించేవాడు అంటున్నాడు. మూడు విషయాలు మనం ఇక్కడ ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేసుకోవచ్చు. మొదటిది, సజీవులు సజీవులే నిన్ను స్తుతిస్తారు. ఎవరైనా స్తుతిస్తారు? ఎవరైనా నామాన్ని మహింపరచవలసిన వారు ఉన్నారంటే సజీవులమైగా ఉంటున్న మనము ఆయన స్తుతించవలసిన వారు ఉన్నాం, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు ఉన్నాం. ఈరోజు సజీవులుగా మనం ఉంటూ ఉన్నామంటే నీకుంటున్న జ్ఞానాన్ని బట్టి, నీకుంటున్న జాగ్రత్తలను బట్టి, నీకుంటున్న ఏ విధమైన రక్షణ బట్టి నువ్వు సజీవులుగా లేవు. కేవలము దేవుని యొక్క కృప, ఆయనకి కృప ద్వారా మనము సజీవులుగా ఉన్నాం కనుక సజీవులమైన మనము ఆయన స్తుతించవలసిన వరకు ఉన్నాం. సజీవులు సజీవులైన స్తుతించగలిగే వరకు ఉన్నారు. మృతులైన వారు దేవుని స్తుతించలేరు, వారు మౌన స్థితిలో ఉంటారు. వారు దేవుని స్తుతించలేరు, దేవుని నామాన్ని మహింపరచలేరు, దేవుని బట్టి ఏ విధంగా సంతోషించలేరు, వారికి కుటుంబంతో సంతోషించలేరు, వారు మృతమైన వారికి ఉన్నారు. నీవు సజీవుడుగా ఉన్నావు కనుక ఈరోజు ఈ యొక్క నిమిషంలో మనం సజీవులమై ఉన్నాం కనుక ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప తీర్మానం! నేను సజీవుడనై నేను బ్రతికానంటే, నేను ఉన్నానంటే ఎన్నెన్నో చెయ్యాలి, ఎన్నెన్నో అనుభవించాలి, ఎన్నెన్నో విధాలుగా ప్రయత్నాలలో, పరుగుల్లో, ఈ లోక సంబంధమైన సుఖభోగాల కొరకు పరుగులెత్తాలని ఆలోచనతో ప్రవక్త మాట్లాడట్లేదు. ఏమంటున్నాడు? నేను సజీవుడనై ఉన్నాను అంటే నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు.
సజీవులుగా ఉంటున్న మనం ఆయన్ను స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఈరోజు నేను సజీవుడుగా ఉండడానికి కారణం ఇవే కనుక దేవా, నేను నిన్ను స్తుతిస్తాను, నీ సాక్షిగా నేను ఉంటాను, నీ నామాన్ని మహింపరుస్తాను, నీ చేతిలో పాత్రగా నేను ఉంటానని తీర్మానం చేసుకుంటున్నాడు. మూడో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నన్ను రక్షించేవాడు. ఎవరు నిన్ను రక్షించేవారు? ప్రమాదముల నుండి, మరణము నుండి, ఈ లోక సంబంధమైన సాతానిక శోధనల నుండి, అనారోగ్యమైన పరిస్థితుల నుండి ఎవరయ్యా మనం తప్పించేవాడై ఉంటే దేవుడు మాత్రమే మనం తప్పించేవాడుకున్నాడు. మనం క్షేమకరంగా ఉంచేవాడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు, కునుకడు నిద్రపోడు వాగ్దానం చేసిన దేవుడు, నిన్ను కూర్చి తన దూతలకు ఆజ్ఞాపించిన దేవుడు ఆయన మన పట్ల గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. నేను నిన్ను రక్షించేవాడై ఉన్నాను అంటున్నాడు. నేను నిన్ను కాపాడినవాడై ఉన్నాను. నేను నిన్ను కూర్చి నా దూతలకు ఆజ్ఞాపిస్తానని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సజీవులుకుంటున్న మనము దేవుని యొక్క కృపని నువ్వు మర్చి, నేను సజీవుడుకున్నాను, నేను క్షేమకరంగా ఉన్నానని భూలోక సంబంధమైన రీతిలో, లోక సంబంధమైన రీతిలో నీవు జీవించడం కంటే ధనవంతుని వలె నా ప్రాణమా తినుము త్రాగుము అనుకుంటూ లోక సంబంధంగా సంతోషించడం కంటే ఈరోజు సజీవుడుగానే ఉన్నావంటే, ఒక భక్తుడు పాట పాడతాడు కదా, ఒక క్షణమైన నీవు నన్ను మర్చినట్లయితే నేను ఏమైపోదును. సంగీత చెక్క పాట పడుతుంటారు. దేవుడు మనలను మర్చినట్లయితే ఎప్పుడు ఒకరోజు మాత్రం కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, ఒక క్షణము దేవుడు మనల్ని మర్చినట్లయితే, దేవుడు మనల్ని విడిచినట్లయితే మనము సజీవులుగా ఉండేవాళ్ళము కాము. ఈరోజు ఈ విధంగా సంతోషిస్తూ ఉంటున్నామంటే, ప్రశాంతమైన వాతావరణంలో నువ్వు ఉంటూ ఉన్నావంటే దేవుని యొక్క కృప నీ ఎడల ఉంది. ఇంకా నీ ద్వారా దేవుని నామానికి మహిమ తెచ్చుకోవాలని ఆయన ఆలోచన కలిగిన వాడుకున్నాడు. ఇంకా నీ స్థితి, నీ పరిస్థితులు మారాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. నీకు మరొక అవకాశాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. ఈ సంవత్సరము ముగిసేలోపు దేవుడు మన యొక్క జీవితాలలో అనుగ్రహించిన ఈ రక్షణ, అనుగ్రహించిన ఈ ఆయుష్, అనుగ్రహించిన ఈ సంవత్సరం అనే దయాకిరీటాన్ని బట్టి, అనుగ్రహిస్తున్న నూతనమైన దినాలను బట్టి, అనుదినము అనుక్షణము నిన్ను కంటి పాపు వలె కాపాడుతున్న దేవాతి దేవుని బట్టి నీవెంతగానో సంతోషించవలసిన వారుకున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ సేవకులారా, నువ్వెవరు అయి ఉన్నా కానీ, ఏమై ఉన్నా కానీ ఈరోజు సజీవుడవై ఉన్నావు కనుకనే నా మాటలు మీరు వినగలుగుతున్నారు. సజీవులమై ఉన్నాం కనుకనే నువ్వు సంతోషకరంగా ఉండగలుగుతున్నావు. కనుక సజీవులమై ఉన్న నీవు చేయవలసిన మొదటి పని ఏంటంటే ప్రభుని స్తుతించు. అంత మాత్రం కాదు, సజీవులుగా ఉన్న మనము సజీవులుగా ఉండడానికి అనేకుల కొరకు నువ్వు ప్రార్థన చేయవలసిన వాడవై ఉన్నావు.
ప్రార్థించవలసినది నీవు. వెలుగుతున్న దీపము ఎలాగైతే అనేకమైన దీపాన్ని వెలిగించగలిగేది ఈరోజు నువ్వు సజీవుడిగా ఉన్నావంటే అనేకులను వెలిగించడానికి, అనేకుల యొక్క జీవితాలలో దేవుని యొక్క జీవమును, దేవుని యొక్క వాక్యాన్ని అందింపజేయడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకునేవాడుకున్నాడు. కనుక దేవుని యొక్క మహోన్నతమైన కృప ద్వారా మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెషయా ప్రవక్త ద్వారా మొదటి మాట, ఇదిగో నేను నిన్ను స్తుతిస్తానంటున్నాడు. సజీవుడనైనా నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. సజీవులు ఉంటున్న మనం ఆయన స్తుతించవలసిన వరకు ఉన్నాం, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వరకు ఉన్నాం, ఆయన చేతుల పాత్రగా మనము వాడబడవలసిన వరకు ఉన్నాం. ఈరోజు ఎంతో భయంకరమైన ప్రమాదాలు మనం చూస్తూ ఉంటున్నాం కదా. కళ్ళ ముందు తన భార్యను కోల్పోయిన వారు, కళ్ళ ముందు తన తల్లిదండ్రులను కోల్పోయిన వారు, ఇదిగో చూస్తూ చూస్తుంటేనే ప్రమాదాలలో కాలిపోతూ కేకలు వేస్తూ ఆ భయంకరమైన ఆ యొక్క మరణాన్ని తలుచుకుంటేనే ఎంతో బాధ. అలాంటి భయంకరమైన దినాలలో ఇంటి దగ్గరే ఉంటూనే పాము కాటుకు గురై మరణించిన వాళ్ళు, తన పిల్లలతో ఫ్యామిలీతో వెళ్తూ ప్రమాదాలకు గురైన వారు ప్రతిరోజు ప్రతి నిమిషము ఎంతోమంది ఎన్నెన్నో విధాలుగా చనిపోతుండగా ఈరోజు ఈ నిమిషాన దేవుడు నిన్ను సజీవులు గుంచినందుకు దేవా నీకు వందనాలయ్యని ప్రభుని స్తుతించగలిగావా? మనకి జీవితం అంతా ప్రమాదకరమైనది. మన జీవిత మన యొక్క జీవిత ప్రయాణం అంతా మరణకరమైనది. ఏ నిమిషాన ఏం జరుగుతుందో తెలియదు. నీవు పగట కలలు కనడానికి వెళ్ళా, రేపైనను ఒక్కొక్క పట్టణానికి వెళ్ళి లాభం సంపాదించుకుందామని అనుకుంటున్న వారారా, రేపేమి సంభవించునో రేపేమి జరుగునో నీకు తెలియదు అంటున్నాడు దేవునికి వాక్యం. నిజమే, రేపు దినాన ఎన్నెన్నో ఆలోచనలు, కర్నూలు నుండి వారి వారి సొంత గృహాలకి వెళ్ళాలన్న ఆలోచన, స్థానికంగా నీవు ఉంటున్న గృహం నుండి మరలా నీ ఉద్యోగానికి వెళ్ళాలన్న ఆలోచన, వివాహానికి ప్రయాణాలకు ఇలాగ ఎన్నెన్నో ఆలోచనలు, ఉద్యోగం కొరకు, భవిష్యత్తు కొరకు, వ్యవసాయ పనుల కొరకు తెల్లాలేస్తే ఏదో ఒక ప్రయాణము. కానీ మరలా నువ్వు ఇంటికి రావాలంటే, మరలా నీ యొక్క గృహాలకు చేరాలంటే దేవుని యొక్క కృప ఉండాలి. ఎన్నో ప్రమాదాలు, ఎన్నెన్నో ప్రయాణాల నుండి దేవుడు నిన్ను క్షేమకరంగా ఉంచుతున్నాడే. ఎందుకో తెలుసా? నువ్వు ఆయనను స్తుతిస్తావని, ఆయన ప్రేమను తెలుసుకుంటావని. కనుక ఈరోజు ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని యొక్క కృప ద్వారా మనం సజీవులుకున్న మనము లోక సంబంధమైన రీతిగా జీవించే వారిగా ఉండక, లోక సంబంధమైన సుఖభోగాల కొరకు పరుగులెత్తే వారిగా ఉండక, నీ సమయాన్ని దేవుడిచ్చిన యొక్క ఆయుష్ను వ్యర్థం చేసుకునే వ్యక్తులుగా మనం ఉండక, సమయాన్ని సద్వినియోగపరచుకో. దేవుడు మనకిచ్చిన ఆయుష్ ఎప్పటి వరకు తెలియదు.
ఎప్పుడు వరకు నీ లాస్ట్ డేట్ అనేది ఎప్పటి వరకు ఎవరు కూడా చెప్పలేరు. పుట్టినరోజు నీ నీ బర్త్డే ఎప్పుడంటే పలానా సంవత్సరం పలానా తేదీ అని చెప్పగలిగే వరకు ఉంటాం. కానీ నీ లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే ఎవరు చెప్పలేరు, అది ఎవరు ఊహించలేరు కూడా. ఊహించడం కూడా చాలా భయంకరమైనది, చాలా బాధకరమైనది. అయ్యో రేపు దినా నేను చనిపోతానంట, నాకు ప్రమాదం అంట, నాకు పలానా రోగం అంట, పలా బలహీనత అంట అంటూ చనిపోయే ముందు ఎంత భయపడతాడో కదా మరణం అంటే. మరి ఎంత మరణకరమైన భయా నుండి, ప్రమాదం నుండి, మరణా నుండి దేవుడు నిన్ను తప్పించాడు కదా. నువ్వు ఆయన్ని స్తుతించలేవా? ఆయన నామాన్ని మహింపరచలేవా? సజీవులు మాత్రమే ఆయన స్తుతిస్తారు. సజీవులుగా ఉన్నప్పుడు ఆయన స్తుతించు, సజీవులుగా ఉన్నప్పుడు ఆయన నామను బట్టి సంతోషించు. ఇది ఆయనకు కృపని గుర్తెరిగి ప్రభు యొక్క నామాన్ని మహింపరచుకో. అలాగే సజీవులుగా ఉంటున్న మనము మనకు బంధుమిత్రుల కొరకు, మన స్నేహితుల కొరకు, మన గ్రామస్తుల కొరకు, ప్రయాణం చేస్తున్న ప్రతి వ్యక్తుల కొరకు, ఇది ఉద్యోగాన్ని కొరకు వెళ్తున్న వ్యక్తుల కొరకు, వ్యవసాయం చేస్తున్న వ్యక్తుల కొరకు ప్రతిరోజు నీవు ప్రార్థన చేసే వ్యక్తులుగా మీరు ఉండాలని ప్రభు పేరుని బట్టి ఆశిస్తుంటున్నాను. దేవుడు మనం జ్ఞాపకం చేసుకుని సజీవులు గురించున్న మనము మనకు మనం జీవించడానికి, మనకు మనం సంతోషకరంగా ఉండడానికి కాదు, కానీ అనేకులకు నువ్వు ఉపయోగకరంగా ఉండాలి, అనేకులకు నువ్వు వెలుగుకరంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. ఆయా ప్రణాళిక ద్వారానే, ఆ ఉద్దేశం ద్వారానే ఎప్పుడో మనం మృతమైన వరకు ఉండవలసిన మనకు బ్రతుకుల్లో ఎన్నో భయంకరమైన ప్రమాదాల నుండి మనం దేవుడు తప్పించడానికి గల కారణం ఏంటంటే ఈరోజు ఆయన కుమారుడిగానే ఉండాలని, అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. కనుక యెషయా ప్రవక్త ద్వారా చెప్పిన ఈ మూడు మాటలు మన హృదయాలు జ్ఞాపకం చేసుకోవాల్సిన వరకును, మొదటిగా సజీవులమై సజీవులు సజీవులే నిన్ను స్తుతిస్తారంటున్నాడు. రెండవది నేను సజీవుడనై నేను నిన్ను స్తుతిస్తాను. మూడవ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే యెహోవా నీవే నన్ను రక్షించేవాడుకున్నాడు. ఎవరు మనం రక్షిస్తారు? దేవుడు ఒక్కడే మాత్రమే రక్షిస్తాడు. అందువల్ల కీర్తనకారుడు అంటున్నాడు కదా, యెహోవా పట్నమును కాపాడకపోతే, యెహోవా పట్నమును కాపాడకపోతే కావలి కాయవారు మెలకువగుండుట వ్యర్థమంటాడు. దేవుడు తన యొక్క పట్నమును కాపాడకపోతే, దేవుడు నీ కుటుంబాన్ని నిన్ను కాపాడకపోతే మనం ఎన్ని జాగ్రత్త కలిగి ఉన్నానో అది వ్యర్థమే. దేవుడు కాపాడకపోతే మానవ సంబంధమైన జాగ్రత్తలు, మానవ సంబంధమైన సెక్యూరిటీ ఏ ఏ విధంగానైనా కానీ వారి ప్రాణాలను తప్పించుకోలేందుకు ఉంటుంది. ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు. పూర్వ దినాలు మన చిన్న వయసులో చనిపోయిన రాజీవ్ గాంధీ గారి విషయంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎంతోమంది నాయకులు ఎంతోమంది సెక్యూరిటీస్ ఉన్నా కానీ వారి ప్రమాదాల నుండి తన ప్రాణాలను తప్పించుకోలేకపోతూ ఉన్నారు. వాళ్ళు మాత్రమే కాదు, నీవు నేను మనమందరం కూడా మనకు మనం తప్పించుకోలేము. మరణం అనేది ఎటు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు. దేవుని బిడ్డలారా, యెహోవాయే నన్ను రక్షించువాడు, యెహోవాయే నన్ను రక్షించిన వాడై ఉన్నాడని ఆయన స్తుతి.